నమస్తే, welcome to popular T V. మనం ఇప్పుడు గాంధీ భవన్లో ఉన్నాం. మనతో పాటు congress నాయకులు సామా రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు congress పార్టీ వచ్చి ముప్పై రోజులు అవుతుంది. ఈ ముప్పై రోజుల పాలన ఎలా అనిపిస్తుంది సార్? మీరు అనుకునేవన్నీ నెరవేర్చగలుగుతా అనుకుంటున్నారా ఈ ముప్పై రోజులలో? అంటే చేస్తున్నారు అనుకుంటున్నారా?
అంటే ముప్పై రోజులలో ప్రజలైనా లేకపోతే ప్రతిపక్షాలైనా ఊహించినటువంటి పనులు మేము చేసినాం. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలు పారదర్శకంగా ప్రజల ముందు పెడుతూనే సంక్షేమాలని, అంటే మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమల్లో మాకుంటున్నటువంటి చిత్తశుద్ధిని కూడా వాళ్ళకి చూపిస్తున్నాం కదా. వచ్చినటువంటి డే వన్ కెంచే మరి మహిళలకు ఉచిత రవాణా అయినా, లేకపోతే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకి అదే రోజు చేయడమైనా, ఈరోజు ప్రతి సామాన్యుడు కూడా ఎట్లాంటి భారం కాకుండా చేసినటువంటి మా యొక్క నిర్ణయాలు ప్రజలు చూసారు. తర్వాత అసెంబ్లీ సెషన్స్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీలో మరి brs పార్టీ గెలిచినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అప్పుడు గెలిచినప్పుడు నెలన్నర దాకా కనీసం అసెంబ్లీ సెషన్స్ కూడా పెట్టలే గెలిచినాక. కానీ ఈరోజు నెల తర్వాత సంక్షేమాలు కూడా అయిపోయి మిగతా అన్ని కూడా చేస్తారనేటటువంటి స్థాయికి వచ్చినాం. కానీ ఇదే పార్టీలు ఎన్నికల కంటే ముంగట ఇవన్నీ అనువుగానటువంటి హామీలు ఇవన్నీ ఏవి నెరవేరవు అని అన్నారు. కానీ ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే కడుపులో మండుకుంటా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎట్లనన్నా సరే బట్టగాల్చి ప్రభుత్వం మీద వేయాలి, ఎట్లనన్నా సరే congress పార్టీని ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చాలని చెప్పి ఈరోజు జోడేళ్ళ లెక్క కలిసి పనిచేస్తున్నటువంటి బీజేపీ brs ని ఈరోజు ప్రజలతో పనిచేసుకుంటా పారదర్శకంగా మేము వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవుతున్నటువంటి విధానం ఏదైతుందో దాన్ని మేము నమ్ముకున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మమ్మల్ని welcome చేస్తున్నారు, మేము ప్రజలతోటి మమేకమైపోతా ఉన్నాం.
congress పార్టీ అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తా అన్నది, అన్నట్టుగానే ధరణి పైన కమిటీ వేశారు. సో ఇది బంగాళాఖాతంలో కలపడం కోసం వేసిన కమిటీయేనా?
ఇప్పుడు బంగాళాఖాతంలో కలపడము అని అంటే ధరణి వల్ల సమస్యలు ఎదురైనటువంటి లక్షలాది మంది వారికి ఎవరికైతే ఉందో ఆ యొక్క సమస్యలకు పరిష్కారం కావాలి, అవునా కదా? సో ఇప్పుడు మీకైనా కొత్తగా తెచ్చినటువంటి ధరణి వల్ల ఒక సమస్య వచ్చిందండి. అట్లా పదుల లక్షల జనాలు ఉన్నారు. ఉంటున్నప్పుడు ఏండ్ల సంధి, తాతలు ముత్తాతల సంధి సాగు చేసుకుంటున్నట్టు భూమి నీది కాదు అని చెప్పి కొత్తగా ఇలా ఏదో తెచ్చినటువంటి ధరణితోటి ఒక దగా చేస్తామని అంటే అది ఊకునేటటువంటి విషయం కాదు. లక్షలాది మంది రైతులు అసలు ఒక తహసీల్దార్ దగ్గరికి పోవాలంటేనే ఇంకొకరిని పట్టుకొని పోయేటటువంటి, అంటే ఎక్కువ చదువుకొని చట్టం మీద అవగాహనతోటి పోయేటటువంటి వాళ్ళు ఉంటుండొచ్చు, కానీ లేనటువంటి వాళ్ళు కూడా అంతే ఉంటారు. సో అసొంటి వాళ్ళని ఈరోజు హైకోర్టు లాగా తిప్పుతున్నటువంటి ఇట్లాంటి ఏవైతే నిర్ణయాలు గత ప్రభుత్వం తీసుకొచ్చిందో దాని అన్నింటినీ కూడా సమస్యలకి పరిష్కారం వెతికేటటువంటి దిశగా ధరణిలో సమూలంగా మార్పులు చేయాలి, పారదర్శకంగా ఉండాలి, రైతుల యొక్క హక్కులను కాపాడాలి, సమస్యలని అన్నింటినీ కూడా ఒక పరిమిత కాలంలోనే మనం అన్నీ పరిష్కరించాలనేటటువంటి విధి విధానాలతో నేను ఒక కమిటీ చేసినాం. సో ఏ లోతుపాట్లు ఉన్నాయి, ఏమున్నాయి అనేటటువంటిది గతంలో వచ్చినటువంటి ఫిర్యాదులైనా రాబోతున్నటువంటి దాంట్లో కొత్తగా వచ్చేటటువంటి మార్పులైనా ఫ్రీగా, అంటే జనాలకి ఎట్లాంటి ఎవరి చుట్టూ తిరగకుండానే సమస్యలకు పరిష్కారం ఎంత ఈజీగా వీలవుతుందో అంత ఈజీగా వెతికేటటువంటి ప్రయత్నం కోసం నేను కమిటీ పడ్డది. సో దాన్ని అందరూ స్వాగతిస్తున్నారు.
సో congress పార్టీ అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు అయిపోయింది. సో మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని, మీరు ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చకపోతే ప్రజలే మిమ్మల్ని బొంద పెడతారని KTR అంటున్నారు.
ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ. అది ఆరిపోయేటటువంటి దీపం గట్టిగా దెబ్బ పడ్డది ఒక నెల ముంగట, ప్రజలు గట్టి కొట్టిండ్రు, దాంతో మైండ్ బ్లాక్ అయింది. మైండ్ బ్లాక్ అయ్యి ఏం మాట్లాడుతారు వాళ్ళకే అర్థమవుతలే. ఎందుకంటే నెల రోజుల ప్రజల యొక్క ప్రశంసలు పొందుతూ ముందుకు సాగుతున్నటువంటి congress పార్టీని ఇక మా పని అయిపోయింది అనేటటువంటిది మరి KTR ఆయన యొక్క ఆలోచనలు గట్ల సాగుతున్నాయి. ఇన్ని రోజులు ఏంది అని అంటే ఏదో సొంత ఆస్తులతోటి జల్సాలు చేసినటువంటి ఆయన ఈరోజు ఒకసారి అధికారంకి దూరం పోగానే ఉంటున్నటువంటి వాస్తవాలకి దగ్గరకు వచ్చిండు. అంతేకాదు వాళ్ళు తిన్నటువంటి అవినీతి సొమ్మును కూడా కక్కించేటటువంటి భాగంలో మరి congress పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వాళ్ళని ఎక్కడ కూడా ఒక దగ్గర కూర్చొని ఇస్తలేవు. కాబట్టి ఇప్పుడు కాళ్ళు కాలిన కోతి లెక్క ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఆయన మా యొక్క సర్కారు మీద దుమ్మెత్తి పోసేయడం, తర్వాత congress పార్టీ మీద దూషణలు చేయడం లాంటివి చేస్తూ ఉన్నాడు. అది ఆయనకే మంచిది కాదు.
సో డెవిల్ is back అని అంటున్నారు సార్, kcr గారు కోలుకున్నారు కదా, సో డెవిల్ is back sir?
Evil అనేటటువంటిది వద్దనే ఆ డెవిల్ని ఇంటికి పంపించేసిర్రు. సరే, తర్వాత ఆయన ఆరోగ్యం బాగాలేదు, తొంటి ఇరిగింది, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. ఎందుకంటే వ్యక్తిగతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ డైలాగులు బంద్ చేసుకోండి. గతంలో కూడా గిదే అన్నారు, పులి బోన్లకించి వస్తుంది, లేకపోతే జూలకించి వస్తుంది, తర్వాత ఇంకో కాడికించి ఏడికించి ఏడికించో వస్తుంది అన్నారు. మొత్తం మీద పులి అని అయితే అన్నారు. మరి పులిని పిల్లిని చేసి పాలకాడని అడ్డబెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. సో పాలన వద్దు, పాలు తాకుంటూ ఉండని చెప్పి పిల్లిని కట్టేసినట్టే ఉంటుంది. మీరు దయచేసి ఇట్లాంటి పదాలు వద్దు. ఎందుకంటే యాస ప్రాస బాగుందని చెప్పి పక్కనోడు రాసేయంగానే చదువుతున్నారు అనుకోండి, అదేమవుతుంది అని అంటే మీ పాలనని మాత్రమే చూస్తారు, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే చూస్తారు, మీ ప్రాసగా చూసేది ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తారు జనాలు. సో మీ పదేళ్ళలో మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏముంది, కొలువులు ఇచ్చిన వాళ్ళు చూస్తారు, ఆర్థిక పరిస్థితి మంచిగా చేసిన వాళ్ళు చూస్తారు, లేకపోతే మీరు చేసినటువంటి జల్సాలు చూస్తారు, లేకపోతే మీ బంధువర్గాలకు దోషిపెట్టినటువంటి కాంట్రాక్ట్లు చూస్తారు, ఎవరికి సంబంధం లేకుండా ఏ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కొలువులు చూస్తారు. ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. నిన్ననే మా మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారు కూడా అన్నారు, కొంతమంది బంధువుల పేరుతోటి ఎవరైతే సర్కారు కొలువులకి ఎట్లాంటి అర్హత లేకుండానే వచ్చి లక్షలాదిగా జీతాలు కొల్లగొడుతున్నారో స్వచ్ఛందంగా అన్ని పైసలు కూడా మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చేసేసి తప్పైపోయిందని చెప్పి పక్కకు జరగండి, లేకపోతే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని అన్నారు. ఎందుకంటే కొలువులు వస్తలేవని చెప్పి సెల్ఫీలలో సూసైడ్లు చేసుకున్నటువంటి తెలంగాణలో సొంతోళ్ళకి జస్ట్ చుట్టాలని చెప్పి కొలువులు ఇచ్చుకుంటే లక్షల జీతాలు దోచిపెట్టినటువంటి మీ యొక్క ఏదైతే ఉందో బట్టబయలు అవుతుంది కదా, ఆ బండారం బట్టబయలు కావాల్సిందే కదా. కాబట్టి దయచేసి వాళ్ళు ఎంత మాట్లాడినా ఏం చేసినా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. డెవిల్ is back అవుతుందా, congress పార్టీ ఖతం అయిపోతుందా, లేకపోతే మీ యొక్క కుటుంబం చేసినటువంటి అవినీతి బయటపడుతుందా అనేటటువంటిది భవిష్యత్ కాలం నిర్ణయిస్తుంది.